నేను ఇప్పుడు చేస్తుంది టమాటా రైస్ అనమాట. ఒక పక్కన కుక్కర్లో ఆయిల్ పెట్టి ఇంకా నేను ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఆ బంగాళదుంపలు మధ్య మధ్యలో తగులుతూ బాగుంటుంది కాబట్టి బంగాళదుంపలు, ఆకు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పెట్టుకున్నాను. ఈ డబ్బాతో నేను అయితే ఒక ఫుల్ డబ్బా బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ కాబట్టి నేను ఒక ఫుల్ వాటర్, ఈ డబ్బా నిండా వాటర్, కొంచెం పావు వాటర్ పోస్తాను అనమాట. ఇవి నానబెట్టాను. ముందు బాస్మతి రైస్ కడిగి నానబెట్టాను. తర్వాత టమాటా ప్యూరీలో ఏమేమి వేసుకున్నానంటే ఒక 6 టమాటాలు, అల్లం, చిన్నులపాయ, 2 లవంగాలు, కొంచెం చెక్క ముక్క వేసుకున్నాను. ఇప్పుడు ఆ నూనెలో ముందు పలావ్ ఆకేసాను. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు ముందు దీన్ని గరిటతో తిప్పుదాం. ఇది ఇప్పుడు కొంచెం ఆనియన్స్ లైట్గా వేగిన తర్వాత, లైట్గా చాలు, నేను పొటాటో కొంచెం లావుగా కట్ చేసుకున్నాను. ఎందుకంటే అన్నంలో కొంచెం పెద్ద ముక్కగా తగులుతూ బాగుంటుంది. ఇది కూడా వేగాలి ఒక 2 మినిట్స్. నేనైతే నాకు ఇలా నచ్చిందని నేను ఇలా చిన్న కట్ చేశాను. మీరు ఇలా చిన్న కట్ చేసుకోవాలని పెద్ద కట్ చేసుకోవాలని రూల్ లేదు. నేను పెద్ద కట్ చేశాను అనమాట. మీరు చిన్న కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఏంటి పిల్లలు లావు లావు కట్ చేసింది అనుకోండి. అంటే యాక్చువల్ చెప్పాలంటే మా ఆయన ఊరికి వెళ్ళారు, మా ఆయనకి కూడా పెట్టక్కర్లేదు కదా. మనం ఎలా కట్ చేస్తే ఏమైంది, మా పిల్లలు నేను టమాటా రైస్ చేసేసుకొని మింగేస్తాం అనమాట. అది పొట్టలోకి వెళ్ళిపోయింది హాయిగా. ఇప్పుడు అవి లైట్గా వేగిని నేనైతే కొత్తిమీర వేసాను. కొత్తిమీర తర్వాత నా దగ్గర ఉన్న నేనే వేసుకున్న టమాటా ప్యూరీ, అంటే మీరు కావాల్సిన క్వాంటిటీ బట్టి మీరు టమాటాలు వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఇప్పుడు ఈ టమాటా ప్యూరీ చూసారా, బబుల్స్ బబుల్స్గా ఉడికిపోయింది అనమాట. ఎందుకంటే నాకు కావాల్సిన క్వాంటిటీని బట్టి నేను ఇంత రైస్ తీసుకున్నాను. సో కరెక్ట్గా దీనంతే వాటర్ తీసుకుంటున్నాను, ఎక్కువ పోయట్లే. ఎందుకంటే ఆల్రెడీ టమాటా ప్యూరీ వాటరీగా ఉంది కదా, ఈ బాగా బబుల్స్ రావాలి. నేనైతే ఇలా చేస్తున్నాను. ఆ బిర్యానీ కనుక ముందు ఎట్లా వాటర్ ఉడకబెట్టుకుంటాం అట్లా ఉడకబెడుతున్నాను. నేను ఇట్లా బియ్యం ఇట్లా స్ట్రైనర్లో వేసేసుకున్నాను. ఆ నీళ్ళు కూడా బాగా మరిగిపోయినాయి. ఈ బియ్యం వేసేసి కొంచెమే చేస్తున్నాను. చెప్పాను కదా మా హస్బెండ్ ఊరికి వెళ్ళారు, నేను ఎలా పాడు చేసినా సరే ఎవరు అడగరు. పాపం ఆయన అడగర్లే, మంచోళ్ళు. కానీ మన బాధ్యత ప్రకారం నేను బాగా వంట చేసి పెడతాను కదా. ఇప్పుడు మా పిల్లలే కాబట్టి తినేది పెద్ద ఇబ్బంది లేదు. ఏమంటావు బిందోడా?
అవునమా.
మా పిల్లలు సపోర్ట్ చాలా బాగుంటుంది. అమ్మ ఎంత చెడగొట్టినా సరే పిల్లలు బాగుంటుంది కదా. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఒకసారి ఇట్లా కొంచెం పసుపు వేయాలి, లేకపోతే మరీ ఎర్రగా బాగోదు. పసుపు వేస్తేనంటే అంతా ఈక్వల్ కలర్లో కనిపిస్తుంది. ఇప్పుడు ఒకసారి అంతా తిప్పేసేసి మూత పెట్టేద్దాం. ఒక విజిల్ రానియాలి.
పసుపు వేయకపోతే బ్లడ్ లాగా ఉండిద్ది.
అలా ఒక 1 విజిల్ రావాలన్నమాట. 1 విజిల్ చాలు. మళ్ళీ బాస్మతి రైస్ డైరెక్ట్గా వేసాను కదా, మాడిపోయింది. మీకు ఒక విషయం తెలుసా, నేను ఈ టమాటా రైస్కి ఒక పేరు పెట్టాను, గాయత్రి చేసిన గందరగోళం. ఎందుకంటే ఎప్పుడు టమాటా రైస్ మా అమ్మే చేసిద్ది, నేను కమ్మగా తింటాను. మా అమ్మ కొంచెం అనివార్య కారణాల వల్ల మా అమ్మ మా ఊర్లో ఉంది, నేను మాత్రం మా పిల్లల స్కూల్లోని విజయవాడలో ఉండిపోయా. సో నేను ఫస్ట్ మా పిల్లలు అడిగారని టమాటా రైస్ చేశా. కాబట్టి నా పేరు గాయత్రి, చేసింది గందరగోళం కాబట్టి గాయత్రి చేసిన గందరగోళం. వాహ్వా, ఏ గాయత్రి చేసిన గందరగోళం వాహ్వా. షబ్బా,
ఏంది మా?
ఒకటి మర్చిపోయాను అశో.
ఒక్కటి కాదు మా, రెండు తగ్గినాయి.
ఏంటి రెండు తగ్గేది? ఒకటే తగ్గింది. నేను కారం వేయలే, మర్చిపోయా. అయ్యో అమ్మో, ఉప్పు కారం.
ఉప్పు.
నిజంగా అది గాయత్రి చేసిన గందరగోళమే. అయితే అందులో ఇప్పుడు మూత తీసి ఉప్పు కారం కలిపేసేసి ఒక నిమిషం పొయ్యి మీద పెడతాను. దాన్ని కూడా చూపిస్తాను, ఉండు. చూద్దాం ఎలా ఉందో. ఏ బాగుంది. ఇప్పుడు అది కలపోయే ముందు మనం మర్చిపోయినట్టుగా ఉప్పు, నాకైతే ఆ ఉప్పు చాలు, ఉప్పు కొంచెం కారం చాలు. మా పిల్లలు మళ్ళీ మంట అంటారు, నా భయం అవుతుంది.
పర్లేదు మా, ఎక్కువ వేసేయి.
చాలురా, మనమేగా తినేది. సరే ఒకసారి కలుపుదాం కదా. బాగుందిరా రైతు అయితే సూపర్. సరే ఇప్పుడు ఉప్పు కారం వేసాను కదా, ఒకసారి పొయ్యి మీద పెడదాం ఉండు. గందరగోళాన్ని ఉప్పు కారం వేసేసి కొంచెం సిమ్లో పెడదాం. పెట్టిన తర్వాత ప్లేటింగ్ చేసి మీకు చూపిస్తా చూడండి. నా చిన్నారి రెడీ అయిపోయింది. మర్చిపోయిన ఉప్పు కారం కూడా చూసావా ఎంత బాగా కలిసిపోయిందో. గాయత్రి చేసిన గందరగోళం బాగుందేమో చూసుకో.
ఇంకేం మర్చిపోలేదుగా.
ఏంట్రా అలా మాట్లాడతా, మా ఆయనకు చెబుతాను ఎట్లా అంటే.
ఏమని చెప్తా? నువ్వు మర్చిపోయి ఏమని చెప్తా?
ఏం చెబుతా, ఎందుకన్నా ఇంకేం మర్చిపోయావా అంటున్నాడు అని చెబుతా.
నిజాలు చెప్పాలి కమ్మా.
ఆగు, ఇప్పుడు ప్లేట్లో పెడతా. Decoration important. మనం వేసుకున్న బంగాళదుంప ముక్క కూడా కలకల తెలిసిపోవాలి. మిల్ మేకర్స్ కోసం పక్క షాప్లో వెళ్ళా, మిల్ మేకర్స్ లేవంట.
అవునా? ఛీ.
అంత దూరం వెళ్ళలేక నా వల్ల కాక ఇప్పుడు ఉల్లిపాయ,
నిమ్మకాయ,
ఉల్లిపాయ,
నిమ్మకాయ,
నిమ్మకాయ. నా బంగాళదుంప కూడా మిస్ అవ్వకూడదు. బంగాళదుంప మాత్రం.
బంగాళదుంప ముఖ్యం బిగులు.
ముఖ్యం మిగులు. టింగ్ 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 టింగ్, టమాటా రైస్ రెడీ. టింగ్ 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 టింగ్, టమాటా రైస్. మీకు కావాలా? నాకైతే కావాలి. కాకపోతే ఇప్పుడు 11:30 అయింది. కొంచెం నాకు తింటా. ఇది తినేసేసి కూల్ డ్రింక్ తాగేస్తా. గాయత్రి చేసిన గందరగోళం అండర్లైన్. నచ్చితే మంచిగా కామెంట్ పెట్టండి, బ్యాడ్ కామెంట్స్ వద్దు.